ఇప్పుడు గొల్లగూడ నవాబ్పేట దగ్గరకు వచ్చినారంట. సో ఇక్కడ రైతులు ఉన్నారు. వీళ్ళు వచ్చేసి వీళ్ళంతా రైతులే. ఇదంతా చూస్తున్నారు కదా, ఎంత కరేపాకు అనమాట. కరేపాకు ఎట్లా ఇది గ్రోత్ పండిస్తారో చెప్తారు ఈ రైతు. చెప్పండి చెప్పండి మీరు మీ మాటల్లో. మీరు ఇంత కష్టపడి ఈ కరేపాకును ఇది చేస్తారు కదా, ఇది ఎన్ని ఎన్ని నెలల కోత, ఎట్లా ఇది ఇది అవుతుంది మీరు చెప్పండి.
ఇది 5 సంవత్సరాలు అవుతుంది మేడం.
దగ్గర దగ్గర.
ఈ కరివేపాకు పంట 5 సంవత్సరాలు అవుతుంది.
ఓకే.
3 నెలలకు ఒక కాపు వస్తుంది కోసుకోవడానికి.
ఓకే.
3 నెలలు కోసుకున్న తర్వాత మంచిగా దానికి ఎరువులు వేయాలి. ఎరువులు వేస్తే ఒక 7-8 సంవత్సరాలు ఉంటుంది మంచిగా వేస్తే. వాటర్ మంచిగా పెట్టాలి. మంచి లాభదాయకమైన పంటని మేము కూకట్పల్లి రైతు బాగా తీసుకెళ్తాం.
అవును. ఓకే.
సొంతంగానే అమ్ముకుంటాం. కరివేపాకు అయితే లాభమే ఉంది.
దీని నుంచి ఏమి నష్టం అయితే లేదు, లాభమే ఉంది. 3 నెలలకు ఒకసారి కోత అనమాట. దీన్ని 3 నెలలకు ఒకసారి కటింగ్ చేయాలంట.
కటింగ్ వస్తుంది మనకు, కటింగ్ చేయాలి.
ఇది వచ్చేసి మనం విత్తనం వేస్తే గిన మనకు ఇది మనకి ఎప్పటికీ మనకు ఒక కల్పవృక్షం లాగా మనకు ఎప్పుడు ఉంటుంది. ఇదేం నష్టం అయ్యేది అయితే లేదు. ఒకవేళ అది ఏమన్నా ఇది అనుకుంటే దీనికి పురుగు మందు కానీ ఏదైనా వేస్తారు, దీన్ని మంచిగా ఉండేట్టుగా కాపాడతారు ఈ చెట్టుని. సో చాలా నైస్ కదా. ఎవరికైనా ఈ కరివేపాకు చాలా అవసరము. సో నేను అందుకోసం కరివేపాకు చూసి మీ అందరికీ చూపించాలని వచ్చినాను. ఈ కరివేపాకు లేని మనకి ఏ వంట జరగదు. ఇది కంపల్సరీ మనము ఈ కరివేపాకు అనేది తాలింపు వేయాలి కాబట్టి ఇది చాలా మనకి ఇంపార్టెంట్ కాబట్టి నేను చూపించాలా అనిపించింది, చూపించినాను. మీకు ఎట్లా అనిపించిందో మీరు నాకు చెప్తారు మీ మాటల ద్వారా. బాయ్.